హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. మన శ్రోతల్లో కొంతమంది సాడ్ నవలలు చదవద్దు అంటున్నారండి. కానీ అన్ని నవలలు కలిపే ఉంటాయి కదా. అన్నీ కథ సుఖాంతమయ్యే ఉండవు. మనం రోజు చూసే డైలీ లైఫ్లో కూడా కొంతమంది కష్టాలు పడుతూనే ఉంటారు జీవితాంతం. ఆ ఉద్దేశంతో నవలలు రాస్తున్నారు రచయితలు. నేను కూడా నాకు దొరికిన వాటిలో మంచి వాటిని ఎన్నిక చేసే చదువుతాను. సో దయచేసి ఈ ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకోగలరు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల సాగర సంగమం. సి ఆనందారామం గారు రచించారు. నైన్టీన్ సెవెంటీలో వచ్చిందండి నవల. ఆనందం మూర్తిభవించినట్లుగా ఉంది కళాశాల కోలాహలం. రంగురంగుల సిల్కు చీరలు, నైలాను మిలమిలలు, పంజాబీ దుస్తులు, కొన్ని బురకాలు, మరికొన్ని ఫ్రాకులు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నాయి. కొంతమంది అమ్మాయిలు తమ పైట చెంగుకు వాలంటీర్ బ్యాడ్జీ తగిలించుకుని వచ్చిన వారందరినీ ఆహ్వానించి కూర్చోబెడుతున్నారు. ఆదివారం మా కాలేజీ వార్షికోత్సవం, రాకపోతే చూడు అని నిరంజని వారం రోజుల నుంచి సుధాకర్ని రోజూ హెచ్చరిస్తోంది. ఆడవాళ్ల కాలేజీకి నేనెందుకు అన్నాడు విసుగ్గా. అతడికి తగని మొహమాటం. మహా మొగధీరుడు బయలుదేరవలేదు, కాలేజీ ఆడవాళ్లదైనా వార్షికోత్సవానికి లెక్కలేనంత మంది వస్తారు, నువ్వు రానని తప్పించుకుంటే ఊరుకోను అంది నిరంజని బొంగమూతితో. సుధాకర్ వస్తానని ఒప్పుకున్నాడు. నిరంజని వాలంటీర్గా తన పేరు కూడా ఇచ్చింది. ఆ కారణంగా ఉత్సవం ప్రారంభ సమయానికంటే ముందుగా వెళ్ళవలసి వచ్చింది. నిన్నే పిల్లి ఎత్తుకుపోదు గాని తప్పకుండా రా సుధన్నయ్య అని మరీ మరీ చెప్పి వెళ్ళింది నిరంజని. సుధాకర్కు ఈ ఆహ్వానం పెద్ద సంతోషాన్ని కలిగించలేదు. ఎంతకంటే హాయిగా క్లబ్బుకు పోయి కాసేపు పేకాడుకుంటేనే అతని ప్రాణానికి హాయిగా ఉండేది. రిక్షా దిగుతూనే అక్కడి జనసమూహాన్ని చూసి కొన్ని క్షణాలు విభ్రాంతి కలిగింది సుధాకర్కి. అతని కళ్ళు క్షణంలో సగకాలం నిరంజని కోసం చుట్టూ చూశాయి. నిరంజని ఎక్కడా కనిపించలేదు. అలా ఆడపిల్లల వంక తేరి చూడడం అసభ్యంగా ఉంటుందని ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. తడబాటుతో అటు ఇటు చూస్తుంటే ఎవరో విద్యార్థిని ఇటు రండి అంటూ దారి చూపించింది. సుధాకర్ రెండడుగులు వేసేసరికి తన పక్కగా ఒక పండు ముసల్ది కర్ర చేత్తో పట్టుకుని వణుకుతూ తూలిపోతూ రావడం కనిపించింది. అడుగు తీసి అడుగు పెట్టలేకపోతోంది ఆ ముసలమ్మ. అక్కడున్న వందలాది ఆడపిల్లల్లో ఒక్కరైనా పాపం ఆ ముసల్దాని వంక చూడడం లేదు. ముగ్గుబుట్టలాంటి తలతో ఊగుతూ వచ్చే ఆ ముసలమ్మ నడవలేక కొద్దిగా తూలింది. వెంటనే సుధాకర్ ఆ ముసలమ్మ పక్కగా వచ్చి, అవగారు నేను తీసుకువెళతాను రండి అంటూ ఆవిడ చేయి పట్టుకున్నాడు. ఆ ముసలమ్మ మరింత వణుకుతూ, వద్దులే నాయనా నువ్వు నడు అంటూ చెయ్యి వదిలించుకోబోయింది. కానీ సుధాకర్ ఆమె చెయ్యి వదలకుండా, పర్వాలేదు అవగారు, నేను కూడా మీ మనవణ్ణి అనుకోండి, రండి రండి అంటూ ఆవిడ్ని నడిపించసాగాడు. నూరేళ్లు వర్ధిల్లు తండ్రి అంది ముసలమ్మ అతని వెనకనే నడుస్తూ.
తమ వెనకనే జేబురుమాలు నోటికి అడ్డం పెట్టుకుని ముసిముసిగా నవ్వుకుంటున్న ఆడపిల్లల్ని చూసేసరికి సుధాకర్కు అరికాలమంట నెత్తికొచ్చింది. వీళ్ళు సహాయం చేయరు, పైగా సహాయం చేసేవాళ్ళని చూసి నవ్వుతారు అనుకున్నాడు కసిగా. కొద్ది దూరంలో నిరంజని కనిపించింది. ప్రాణం లేచొచ్చినట్లయింది సుధాకర్కు. నిరు అన్నాడు. ఎవరితోనో మాట్లాడుతున్న నిరంజని సుధాకర్ వంక తిరిగి ఒక్కసారి నిర్ఘాంతపోయి ఇదేంటి అంది. మానవధర్మం అన్నాడు సుధాకర్ రొమ్ము విరుచుకుని. నిరంజని పక్కాలను నవ్వింది. అక్కడున్న చాలామంది ఆడపిల్లలు కొంతమంది ముసిముసిగా నిరంజనితో శృతి కలిపారు. సుధాకర్కు ఉడుకుమొత్తనం రోషం పెరిగిపోయాయి. ఎందుకొచ్చిన చదువులు, సంస్కారం లేకపోయాక కోపంగా అన్నాడు. సుధాకర్ కోపానికి కూడా నిరంజని దగ్గర నుంచి పెద్ద నవ్వే సమాధానమైంది. సుధాకర్ చిరాకు పడ్డాడు. నిరంజని అంతటితో సర్దుకుని ఆ ముసలావిడ చెయ్యి తను తీసుకుని, నేను ఈవిడ్ని భద్రంగా కూర్చోబెడతానులే, నువ్వెళ్ళి కూర్చో, అదిగో అక్కడనే మగవాళ్ల సీట్స్ ఉన్నాయి అంది. బ్రతుకు జీవుడా అనుకున్నాడు సుధాకర్. ఆ ముసలావిడ మళ్లీ వణికే గొంతుతో నూరేళ్లు సల్లగా వర్ధిల్లు నాయనా అంది. నిరంజని మిగిలిన విద్యార్థినులు నవ్వులు మళ్ళీ. ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకుతున్నట్టుగా ఇంచుమించు పరుగులాంటి నడకతో తన సీటు చేరుకున్నాడు సుధాకర్. అతని అదృష్టం బాగుంది. అక్కడికి అతడి క్లాస్మేట్ ధర్మారావు కూడా వచ్చాడు. ఇద్దరూ హాయిగా కబుర్లలో పడ్డారు. కొద్ది క్షణాల్లోనే తెరలేచింది. ప్రసంగాలు, నాటికలు, నృత్యాలు అయిపోయాయి. బహుమతి ప్రధాన ఘట్టం వచ్చింది. ఆటల్లో గెలుపొందిన వారికి, పరీక్షల్లో అత్యుత్తమమైన మార్కులు సాధించిన వారికి, నాటికలలో ఉత్తమ నటన ప్రదర్శించిన వారికి బహుమతులు ఇవ్వబడ్డాయి. Fancy dress competition first prize ముసలమ్మ అని మైక్లో అనౌన్స్ చేశారు. ముసలమ్మ వేషధారిణి స్టేజ్ మీదకొచ్చి బహుమతి అందుకుంది. సభలో కరతాళ ధ్వనులు మారుమ్రోగుతుంటే సుధాకర్కు పూర్తిగా మతిపోయింది. ఇందాకటి విద్యార్థినుల నవ్వులకు కారణం తెలిసింది. నిరంజని ఎందుకు నిర్ఘాంతపోయిందో, తర్వాత ఎందుకంత నవ్విందో బోధపడింది. సిగ్గుతో కుచించుకుపోయాడు. ఆ ముసలమ్మ వేషం వేసిన మానస మా మరదలు. వేషధారణ, నటన చాలా చక్కగా ఉన్నాయి కదూ. ఇంటి దగ్గర నాతో తను ముసలమ్మలా నటిస్తున్నానని చెప్పబట్టి కానీ లేకపోతే నేను కూడా గుర్తుపట్టలేకపోయేవాణ్ణే అన్నాడు ధర్మారావు. సుధాకర్ ఏం మాట్లాడలేక అవునన్నట్టు తల ఊపాడు. అందరూ లేచారు. నిరంజనొచ్చి సుధాకర్ను కలిసింది. సుధాకర్ ధర్మారావును పరిచయం చేశాడు. నిరంజని నవ్వి నమస్కారం చేసి, ఈయనతో నాకు పరిచయం లేకపోయినా తెలుసు, మా మానస బావగారు అని తన పక్కనే ఉన్న అమ్మాయిని సుధాకర్కు పరిచయం చేస్తూ, ఈమె మానస, నా క్లాస్మేట్, నా స్నేహితురాలు. ఇందాక నువ్వు విశాల హృదయంతో సహాయం చేసిన ముసలమ్మ అంది. అందమైన మానస ముఖంలో చిరునవ్వు వెలిగింది. గులాబీ మొగ్గల వంటి చేతులు జోడించింది. సుధాకర్ ముఖం ఎర్రబడింది. తడబడుతూ క్షమించండి అన్నాడు. మానస చిరునవ్వుతో, క్షమించడానికి మీరేం తప్పు చేశారు? మిమ్మల్ని నా మనవడగా భావించమన్నారుగా, అలాగే భావించాను అంది. నిరంజని మళ్ళీ పకపకా నవ్వింది. విషయం తెలియని ధర్మారావు ఆశ్చర్యంగా ఏం జరిగింది అన్నాడు. మానస నవ్వుతూ జరిగింది వివరించేసరికి అతడు కూడా హాయిగా పకపకా నవ్వాడు. పాపం, అసలే సంకోచపడే స్వభావం గల సుధాకర్ పరిస్థితి మరీ దయనీయంగా తయారైంది.
ఇక మేం సెలవు తీసుకుంటాం, రా సుధన్నయ్య అంది నిరంజని. ధర్మారావు అడ్డు తగిలి తన కారులో వారిద్దరినీ డ్రాప్ చేస్తానని అన్నాడు. మొదట నిరంజని సుధాకర్లు మొహమాట పడ్డారు. కానీ మానస కూడా గట్టిగా బలవంత పెట్టేసరికి ఒప్పుకున్నారు. కారు డ్రైవ్ చేస్తూ ధర్మారావు, మానస, నీ వేషధారణ నటన అద్భుతం అనడానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏం కావాలి అన్నాడు. సుధాకర్ ఇంకా సిగ్గుపడుతూ, నాకు కొంచెం కూడా అనుమానం కలగలేదు, చాలా సహజంగా ఉంది అన్నాడు. ఇప్పటికి మూడేళ్ల నుంచి మానసదే ఫస్ట్ ప్రైజు. ప్రతి ఏడాదిను. లాస్ట్ ఇయర్ కూరగాయలమ్మిగా వేషం వేసింది. బిఫోర్ లాస్ట్ ఇయర్ సోదమ్మి వేషం వేసింది. అప్పుడు అందరూ ఇలాగే ప్రశంసించారు అంది నిరంజని. జరిగిన సంఘటన నా సామర్థ్యం కంటే మీ అన్నయ్య సంస్కారానికి ఎక్కువ నిదర్శనం అంది మానస. సంస్కారం లేందానని నన్ను తిట్టిపోశాడు అంది నిరంజని. నిజంగా నీరు, అప్పుడు మీ అన్నయ్య చూపించిన ఆప్యాయత తలుచుకుంటే ఇప్పటికీ చాలా గౌరవం కలుగుతుంది. మీది చాలా జాలిగుండె సుధాకర్ గారు అంది మానస. ధర్మారావు అందుకొని, ఇంకా మెల్లగా అంటావా నవనీతం, కాలేజీలో కూడా వీడి సోషల్ సర్వీస్ కంతుండదు. ఇంతమంది ఇన్ని విధాల సహాయం చేస్తాడు. కానీ మొన్న పరీక్షల్లో కామేశానికి ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పమని ఎంత దీనంగా బ్రతిమాలుకున్నా వీడి గుండె కరగలేదు అన్నాడు. ఎరా ధర్ము, అది నా అంతరాత్మకు విరుద్ధమైన పని. కొన్ని కొన్ని సందర్భాలు జాలి చూపించకుండా ఉంటాయి. ఇది అలాంటిది. ఇక్కడ జాలి చూపడమే అన్యాయం అన్నాడు సుధాకర్. క్రమంగా సుధాకర్ ధర్మారావులు వాళ్ళ కాలేజీ కబుర్లలో పడిపోయారు. ఇంతలో నిరంజని ఇల్లు సమీపించింది. ధర్మారావు కారాప్ చేశాడు. సుధాకర్ నిరంజని దిగి ధర్మారావుకు thanks చెప్పారు. ధర్మారావు నో మెన్షన్ అని తన కారును ఇంటివైపు పోనిచ్చాడు. మానవుని ప్రతి చిన్న అనుభవము మనసుకు సంబంధించింది. ఒక వృద్ధురాలికి సహాయపడుతున్నట్లుగా తాను భావించినంతకాలము మానస హస్తస్పర్శ సుధాకర్లో ఏ విధమైన సంచలనం కలిగించలేదు. కానీ ఆ వ్యక్తి వృద్ధురాలు కాదు, మానస అని తెలిసిన తర్వాత స్పర్శ కాలంలో ఏమీ అనిపించని ఆ స్పర్శ స్మృతి అతనికి గిలిగింతలు పెడుతోంది. మానసతో జరిగిన సంభాషణ, కాంతులు విరజిమ్మే ఆమె కళ్ళు, వెన్నెలలాంటి ఆమె మందహాసం తప్ప అతని మనోవీధిలో మరొకటి స్థానం కల్పించుకోలేకపోతోంది. తన కొడుకు పరధ్యానం గుర్తించిన సీతమ్మ చాలా కలవరపడింది. సుధాకర్ పరధ్యానం ఆమె కలవాటైందే అయినా ఈసారి మరీ శృతిమించి రాగాన పడింది. చారన్నం తిని పెరుగుమాట మరిచిపోయి చేయి కడిగేసుకున్నాడు సుధాకర్. వంటింట్లోంచి పెరుగు గిన్నెతో బయటకొచ్చిన సీతమ్మగారు ఆశ్చర్యపోయి, సుధా పెరుగు పోసుకోవా అంది. తను పెరుగు పోసుకోలేదన్న సంగతి అప్పటికి తెలిసింది సుధాకర్కు. సిగ్గుపడి, కొంచెం జలుబు చేసిందమ్మా, అందుకు ఇవాళ పెరుగు మానేద్దామనుకున్నాను అన్నాడు. అన్నీ అబద్ధాలు, నీకు జలుబెక్కడ చేసింది? పెరుగు సంగతి మర్చిపోయావు. దేని గురించి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావో చెప్పు.
కష్టంగా అంది సీతమ్మ. పరీక్షలు దగ్గరకొస్తున్నాయమ్మా, తప్పించుకోవాలని చూశాడు సుధా. అందుకే అంతగా చదువుతున్నావు. అప్పుడే అక్కడికొచ్చిన నిరంజన్ అందుకుంది. వాస్తవానికి అప్పటికి పదిహేను రోజుల నుంచి, అంటే నిరంజని ఆహ్వానం మీద ఉమెన్స్ కాలేజీకి వెళ్ళొచ్చినప్పటి నుంచి సరిగ్గా పుస్తకం తెరవలేదు సుధా. సుధాకర్ నవ్వుతూ నిరంజని నెత్తిమీద ఒక మొట్టికాయ వేసి బయటకు వెళ్ళిపోయాడు. చూడు నీరు, ఈ మధ్య వీడి ధోరణి ఎలా తయారైంది అంది దిగులుగా సీతమ్మ. నిరంజన్ నవ్వుతూ, పెళ్లి చేసే పిన్ని, అన్ని రోగాలు కుదిరిపోతాయి అంది. సీతమ్మగారు ఉలిక్కిపడి, అదేంటి నీరు, మొన్న మీ కాలేజీకి వచ్చినప్పుడు ఏమైనా జరిగిందా? అప్పటినుంచే బొత్తిగలా తయారయ్యాడు అంది. నిరంజని తెల్లబోయింది. ఆ పై మాటలామె కేవలం నవ్వులాటకంది. తన పిన్నతల్లి ఇలా మాట్లాడగానే నిరంజని మనసులో మానస మెదిలింది. సౌందర్యానికి నిర్వచనం మానస. ఆమె ఎవరి హృదయాన్నైనా ఆకర్షించగలదు. కొంపదీసి సుధన్నయ్య తన హృదయంలో మానసను ప్రతిష్ఠించుకోలేదు కదా. ఇంతకంటే అవాంఛనీయమైన సంగతి మరొకటి ఉండదు. ఇదే నిజమైతే ఈ భావనను మొగ్గలోనే తుంచేయాలి. తన పినతల్లి ఏం మాట్లాడింది కూడా వినిపించుకోకుండా గబగబా బయటకొచ్చింది నిరంజని. ముందు వరండాలో పడక కుర్చీలో కూర్చుని వీకిలి తిరగేస్తున్నాడు సుధా. నిరంజనొచ్చి అతని పక్కన కూర్చుంది. ఎన్నో విషయాలు అతనికి చెప్పాలని, కానీ ఎలా చెప్పాలో, అసలు విషయాన్ని ఎలా కదపాలో నిరంజనికి అర్థం కాలేదు. నీరు, సుధాకర్ తానే పిలిచాడు. ఏంటన్నయ్యా, నీకామె బాగా దగ్గర స్నేహితురాలా? ఎవరు? నీకు తెలుసులే, చెప్పవు? బాగుంది, నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది? నీకు తెలుసు అనడానికి నీ పెదవుల మీద అల్లరినవ్వే సాక్ష్యం. మానస సంగతేనా? ఎప్పుడూ నీతో మనింటికి రాలేదు కదా, నువ్వు రమ్మంటే రాదా? అయ్య బాబోయ్, అప్పుడే అంతవరకు వచ్చిందా కదా? నీ తలకాయ కథ లేదు కాకరకాయ లేదు, ఊరికే అడుగుతుంటే. కథ లేదు కానీ కాకరకాయ తప్పకుండా ఉంది. అంటే కాకరకాయ చేదులాంటి నిజం. నీ ఎత్తు ధనం పోసినా మానస మనింటికి రాదు. అదే నీరు, అంత గర్వమా? ఏ కుసానా గర్వం లేదు. మరి చెప్పమంటావా? మనం హరిజనులం, మనింటి పరిసరాలు కూడా మానస రాదు. ఒకవేళ కర్మవశాత్తు వస్తే వెంటనే ఇంటికి వెళ్ళి తలారా స్నానం చేస్తుంది. సుధాకర్ అత్యంత ఆశ్చర్యంగా నిరంజని వంక చూశాడు. ఏంటి నీరు, అంత చదువుకుంది, మాటల్లో అంత సంస్కారం కనిపిస్తుంది, అంత సంకుచితమైన కులతత్వాలు కలిగి ఉంటుందంటావా? అనక తప్పదన్నయ్యా. నిజంగా మానసను ఎంత వర్ణించినా తనివి తెరదు. చక్కని చుక్క, నిగర్వి, మితభాషి, హుషారైంది, నవనీతంలాంటి మనసు, ఎంతో తెలివైంది. అయితేనేం చంద్రుడిలో మచ్చలాగా ఆ అమ్మాయిలో విపరీతమైన కులతత్వం నిండుంది. పళ్ళు తప్ప కాలేజీలో ఏమీ తిందు. ఆ పళ్ళైనా తక్కిన బ్రాహ్మణ పిల్లలతో కలిసి తప్ప తిందు. నాతో తను ఇంత స్నేహంగా ఉండడానికి కారణం నా కులం తనకు తెలియకపోవడమే. నేనే తెలియనే లేదు. చాదస్తం అని మేం వెక్కిరిస్తే అలాగే అనుకోండి, ఆ విషయంలో నన్ను వదిలేయండి అంటుంది నవ్వుతూ.
ఒకరోజు ఏదో పుస్తకం కావాల్సొచ్చి తనతో కాలేజీ నుంచి వాళ్ళింటికి వెళ్ళాను. తను లోపలికి వెళ్లకుండా బయటే నిల్చుని వాళ్ళ అమ్మగారిని పుస్తకం అందియమంది. నేను ఆశ్చర్యంతో కారణం అడిగాను. కాలేజీ బట్టలతో ఇంట్లోకి వెళ్ళను, ఈ బట్టలు మార్చి స్నానం చేసి అప్పుడు లోపల తిరుగుతాను. మా అమ్మకు చాలా మడి ఆచారం. తన ఆచారం నేనెందుకు పాడు చేయాలి? అదీకాక ఎవరి సాంప్రదాయం వారు అనుసరించాలనే నా మతం, అందులోనే అందముంది అని సమాధానం చెప్పింది. విభ్రాంతితో ఇంకేమీ వాదించలేకపోయాను. రోజు తను అలాగే చేస్తుందట. ఇప్పుడు చెప్పన్నయ్యా, మానసను మనింటికి తీసుకురావడం సాధ్యమవుతుందా? ఇలాంటి ఆలోచనలు రానీయకు. సుధాకర్ కళ్ళు భారంగా మూతలు పడ్డాయి. నీరు అన్నాడు కష్టంగా. నిజమన్నయ్యా, మానస మనింటికి రాదు. ఇంకో సంగతి నిరంజన్ అంది. చెప్పు, కుతూహలంగా అడిగాడు సుధాకర్. ధర్మారావు గారు నీకు తెలుసుగా, ఆయన మానసకు మేనత్త కొడుకు. మానస మాటలను బట్టి వాళ్ళిద్దరి మధ్య అనురాగం ఉందేమనిపిస్తోంది. నిజమా? నాకు తెలీదు, అలా అనిపించింది. సుధాకర్ తన తల రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. నిరంజని ఆ చేతులను తొలగించి తన చేతుల్లోకి తీసుకుని, ఆ ఆకాశంలో చందమామ కావాలని ఆరాటపడ్డం పసివాళ్ల లక్షణం అన్నయ్యా. పిచ్చివాళ్లు తప్ప జ్ఞానం వచ్చిన వాళ్ళెవరూ అలాంటి కోరికలు కలగనీయరు. నీకు చెప్పేపాటి విజ్ఞానిని కాదు, ఆలోచించుకో అంది అనునయంగా. కాదు నీరు, నేను పిచ్చివాణ్ణనుకున్నా నాకు బాధ లేదు. కానీ నాకు ఆ చందమామ కావాలి. ఆ చందమామను నా దగ్గరకు తెచ్చుకుంటాను, లేక నేనైనా చందమామ దగ్గరకు వెళతాను. ఏమో నీరు, నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు, నువ్వెళ్ళు జీరబోయిన గొంతుతో అన్నాడు సుధాకర్. నిరంజని గుండెల్లో రాయి పడింది. సుధ ఈ విషయంలో ఇంత లోతుకుపోయాడని ఆమె ఊహించలేదు. మానస వంటి సౌందర్యవతిని చూసి ఏదో మానవ సహజంగా కలలు కంటున్నాడు అనుకుంది. మానస గురించి వివరంగా చెప్తే ఆ కలలు కరిగిపోతాయని ఆశించింది. కానీ ఇంత క్షోభ పడతాడనుకోలేదు. ఏం చెయ్యాలో తోచక సీతమ్మతో చెప్పి దిగులుగా తమ ఇంటికి బయలుదేరింది. రాత్రి పది గంటలైంది. భోజనాలు పూర్తి చేసి అందరూ నిద్రపోతున్నారు. చీపురు చప్పుడు వినిపించి మానస పక్క మీద నుంచి లేచొచ్చింది. అన్నపూర్ణమ్మ గారు వంటిల్లు కడుక్కుంటున్నారు. అమ్మా, ఇంత వయసొచ్చి నీకెందుకీ యాతన? నువ్వివతలకు రా, నేను కడుగుతాను అంటూనే రెండడుగులు ముందుకు వేసింది మానస. అన్నపూర్ణమ్మ గారు గాబరా పడిపోతూ, ఆ మానస, నువ్వు లోపలికి రావద్దు, నేను కడుక్కుంటాను, నువ్వు పోయి పడుకో అంది. మానస ఆగిపోయి, అదేమమ్మా, నీ మడికి నేను కూడా పనికిరానా అంది. ఆమె కంఠధ్వనిలో ఏదో ఆవేదన అవ్యక్తంగా ధ్వనించింది. వెంటనే అన్నపూర్ణమ్మ గారు చేతి చీపురు కింద పడేసి బయటకొచ్చి కూతుర్ని దగ్గరగా తీసుకుని ఆర్ద్రకంఠంతో, అయ్యో ఎంత మాటన్నావే, నాకు లోకమంతా నీ తర్వాతే, ఆ ఒక్క దేవుడి గది మాత్రం నా కోసమని కేటాయించుకున్నాను. నువ్వు వీల్లేదంటే అది కూడా వదిలేస్తాను అంది. ఆమె కంఠస్వరంలోనూ ఏదో గంభీర విషాదం దోబూచులాడింది. మానస కరిగిపోయింది. వద్దమ్మా, ఊరికే నువ్వు కడుక్కుంటుంటే చూడలేక అన్నాను, నీకెలా తృప్తిగా ఉంటే అలాగే చేసుకో అంటూ వెళ్ళి మంచం మీద పడుకుంది. ఆ రాత్రి నిశ్శబ్దతలో అన్నపూర్ణమ్మగారు మళ్లీ స్నానం చేస్తున్న చప్పుడు చక్కగా వినిపించింది మానసకు.
తనను ముట్టుకున్న కారణంగా తిరిగి స్నానం చేసి మరీ దేవుడి గదిలోకి వెళుతోంది. తను నిష్కారణంగా తల్లికి మరింత కష్టం కలిగించినందుకు చాలా బాధపడింది మానస. అయినా తన తల్లికి మరీ ఇంత చాదస్తమేమిటి? కన్న కూతుర్ని ముట్టుకుంటే కూడా తిరిగి స్నానం చెయ్యాలా? అమ్మ దినచర్యంతా ఈ మడి తడులతోనే గడుస్తుంది. తనకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారైనా అమ్మ నాన్నగారు కులాసాగా మాట్లాడుకోగా చూడలేదు. నాన్నగారు అమ్మకెంతో గౌరవం ఇస్తారు. ప్రతి విషయంలోనూ ఆమె సలహా పాటిస్తారు. అయినా చిలిపిగా అల్లరిగా మాత్రం ఎన్నడూ మాట్లాడరు. కొంపదీసి నాన్నగారితో మాట్లాడడానికి కూడా అమ్మకు తడిమడి అడ్డం కాదు కదా. అయినా ఇద్దరూ మాత్రం తన మీద అమృతవర్షం కురిపిస్తారు. అమ్మ మరీను, తనే ప్రాణం, తనే లోకం. ఒక్కరోజు కాలేజీ నుండి రావడానికి ఒక్క క్షణం ఆలస్యమైతే చాలు అమ్మ ముఖం చూడాలి. లోకంలోని ఆవేదనంతా తన ముఖంలోనే నివాసం చేస్తుంది. దేవతమ్మ. తన మూలంగా అమ్మ మనసుకు ఎన్నడూ ఏ విధంగానూ నొప్పి కలగకూడదు. తను కాలేజీ నుండి వచ్చి బట్టలు మార్చుకుని స్నానం చేసి మరీ లోపలికొస్తే అమ్మ నవ్వుతూ, ఈ చాదస్తాలన్నీ నాలో జీర్ణించుకుపోయి ఎలానూ నన్ను వదలవు, నువ్వు కూడా ఎందుకు అంటుంది. మరి కాలేజీ బట్టలతో వస్తే ఇంట్లో తిరగనిస్తావా? ఆశ్చర్యంగా అంది తను. ఆ ఇల్లంతా నీ ఇష్టం, ఎలా తిరిగినా నేనేం అడగను, నా దేవుడి గది మాత్రం నాకు వదిలే చాలు అంది. అమ్మ అలా అనడానికి తన మీద వాత్సల్యమే కారణమని తన ఊహ. అయినా అమ్మ అలా అన్నంత మాత్రాన తను అమ్మకిష్టం లేని పనులు చేయగలదా? సాయంత్రం కాలేజీ నుండి వచ్చి స్నానం చేస్తుంటే అమ్మ కళ్ళల్లో ఎంత హుషారు. ఇంకా నిద్రపోలేదా మానస? పీట తల కింద పెట్టుకుని కటిక నేల మీద నడుం వాల్చబోతూ అడిగారు అన్నపూర్ణమ్మగారు. తన తల్లి అలా పడుకోవడం మానస ఎంతమాత్రం సహించలేదు. అయినా ఆమె అసక్తురాలు. ఎన్ని విధాల మానస ప్రయత్నించినా తల్లిని మంచం మీద కానీ పొరుపు మీద కానీ చివరకు చాప మీద కానీ పడుకోబెట్టలేకపోయింది. ఒకరోజు మానస తను కూడా కింద పడుకుని, నువ్వు మంచం మీద పడుకుంటేనే కానీ నేను పడుకోను అని పట్టుబడితే అన్నపూర్ణమ్మగారు ఎన్ని విధాల లాలించి బుజ్జగించినా మానస తన పట్టు విడవలేదు. చివరకు అన్నపూర్ణమ్మగారు విసికి, మానస నువ్వు కింద పడుకోవడానికి వీల్లేదు, లేచి మంచం మీద పడుకో అని ఆజ్ఞాపించింది. అన్నపూర్ణమ్మగారు సాధారణంగా ఎవరినీ ఆజ్ఞాపించదు. ఎప్పుడూ వెన్నెల వలె మందహాసం వెలిగే ఆమె ముఖం గంభీరమైన శాంత దృఢస్వరంతో ఆజ్ఞాపించినప్పుడు మాత్రం ఆ ఆజ్ఞను కాదనే శక్తి ఆ ఇంట్లో ఎవరికీ ఉండదు. మానస అంత పట్టుదల ఏమైపోయిందో వెంటనే లేచి మంచం మీదకొచ్చేసింది. ఈ వాళ్ళ తల్లి కటిక నేల మీద పడుకుంటుంటే మళ్ళీ మానసకెంతో కష్టం కలిగింది. వద్దని చెప్పే సాహసం మాత్రం లేదు. అమ్మా, నువ్వన్ని విషయాల్లోనూ ఎంతో సంస్కారం కలదానివిగా ప్రవర్తిస్తావు. ఇంత తీవ్రమైన మడేంటమ్మా అంది. ఏం ఇలా మడిగా ఉండడం సంస్కారం కాదంటావా అంది అన్నపూర్ణమ్మ. ఎవరిని ముట్టుకోకూడదు అనడం, ముట్టుకుంటే స్నానం చెయ్యాలండం, కులతత్వం, ఇదంతా సంస్కారమంటారా?
సంస్కారమని దేన్నంటారో దేన్ననరో మీకు తెలియదే మానస. కానీ నేను హిందూ కుటుంబానికి చెందిందాన్ని. ప్రాచీన హైందవ సాంప్రదాయానుసరణే నా లక్ష్యం. కుల విభజన మన జాతీయ జీవన విధానానికి తగింది. ఇన్ని కులాలున్నాయి, ఏదెక్కువ ఏది తక్కువ అన్న ప్రశ్న లేదు. దేని ఎక్కువ దాంది. ఎవరి ఆచారాలు వాళ్ళవి. వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలను బట్టి, అనుసరించే జీవన విధానాన్ని బట్టి ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయి. నాకు కులం పట్టింపు లేదు, అంతా ఒకటే అని నోటితో అంటూ ప్రవర్తనలో మాత్రం కులపక్షపాతం చూపించే వాళ్ళందరినీ ఏమంటావు? ఒక విధానం నాకు అలవాటైంది. అది అమాంతంగా మార్చుకోవలసినంత దోషం కానీ అవసరం కానీ నాకు అందులో కనిపించలేదు. ఇంకో కులం వాళ్ళు ముట్టుకోను నిజమే, కానీ నా మనసుకు మాత్రం ప్రపంచంలోని వ్యక్తులందరూ సమానమే. అందర్నీ ఒక్కలాగే అభిమానిస్తాను. ధర్మము కాలాధీనం, కానీ అన్ని ధర్మాలకు అతీతమైంది హృదయం. దీనిని నీ గురువుగా స్వీకరిస్తే నువ్వెప్పుడూ న్యాయ మార్గంలోనే నడుస్తావు. ఈ ఆచారాలు వదిలేయడానికి నా హృదయం అంగీకరించదు. అత్యంత సున్నితమైన నా హృదయాన్ని క్షోభింపజేసి కులతత్వాల్ని ఆచార సంప్రదాయాల్ని వదులుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు? ఇంకో సంగతి, ఇదంతా కేవలం నా ఒక్కదానికే సంబంధించింది. ఇంకెవర్ని, చివరకు నిన్ను కూడా నేను ఇదే మార్గంలో నడవమని శాసించను. మీకు న్యాయమంతోచిన మార్గంలో మీరు నడవండి. ఇంకా మాట్లాడవలసిందేమీ లేనట్లు అటు తిరిగి కళ్ళు మూసుకున్నారు అన్నపూర్ణమ్మగారు. మానస కూడా విధిలేక కళ్ళు మూసుకుంది. కానీ తిరిగి తిరిగి తల్లన్న మాటలే ఆమె గుండెల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. తను తన తల్లిని అనుసరించకపోయినా ఆమె అభ్యంతర పెట్టదు. కానీ తన తల్లిని వ్యతిరేకించడమే అమ్మో, జన్మలో అలాంటి పని జరగదు. అయినా కులతత్వం హైందవ జాతీయ జీవన విధానంలో జీర్ణించుకుపోయింది. విదేశీయ పరిపాలన ప్రభావం వల్లనే ఇది దురాచారమనే అభిప్రాయం ప్రజల్లో వ్యాప్తమైంది. కానీ మొదటి నుండి ఇటువంటి కులాచారాలను పాటించుకుంటూనే మన వారంతా సుఖ సంతోషాలతో నివసించారు. విదేశీయులను అన్ని విధాలా అనుకరిస్తున్నాం మనం. ఎందుకు అనుకరించాలి? ఎవరి అలవాట్లు ఎవరి సాంప్రదాయాలు ఎవరు వదులుకుంటున్నారు? ఒక్క మనం తప్ప. వెంగళప్పల్లా ఎవరిని పడితే వారిని అనుకరించడానికే తయారవుతున్నాం. ఈ ఆలోచనల మధ్య ఎప్పుడో నిద్ర పట్టేసింది మానసకు. రాత్రి భోజనాలైన తర్వాత మానస మంచం మీద పడుకుని ఏదో నవల చదువుకుంటోంది. మానస అని పిలిచిన ధర్మారావు గొంతుకు వినిపించి ఆశ్చర్యంగా లేచి కూర్చుంది. ఆ సమయంలో సాధారణంగా ధర్మారావు ఎప్పుడూ మానస గదిలోకి రాడు. దానికి తోడు అతని ముఖం ఎప్పట్లా ప్రశాంతంగా లేకుండా అదొక మాదిరిగా ఉండడంతో మానస అతని వంక వింతగా చూస్తూ, ఏం కావాలి బావా అంది. నువ్వు కొంచెంసేపు డాబా మీదకి రాగలవా? ధర్మారావు గొంతు వణికింది. మానస మరింత తెల్లబోయింది. వెంటనే లేచి అమ్మనడిగొస్తాను అని వంటింట్లోకి వెళ్ళింది. ధర్మారావు ముఖం కొద్దిగా నల్లబడింది. చేతులు వెనక్కి పెట్టుకుని అశాంతిగా అటు ఇటూ తిరగసాగాడు. కొద్ది క్షణాల్లోనే మానసొచ్చి అమ్మ వెళ్ళమంది రా అంటూ తనే పైకి దారి తీసింది. ద్వాదశ చంద్రుని చల్లని కాంతులలో పైకి పాకిపోయిన మాధవీలత నీడలు దోబూచులాడుతుంటే ఇద్దరూ డాబా పైన కూర్చున్నారు.
నాతో కొంచెంసేపు ఇక్కడికి రావడానికి కూడా అమ్మనడగాల మానస అన్నాడు ధర్మారావు. అతని గొంతు జీరలో అతని హృదయంలోని ఆవేదన స్పష్టంగా ప్రతిబింబిస్తోంది. ఇంత చిన్న విషయానికి బావ ఎందుకింత బాధపడాలో మానసకు అర్థం కాలేదు. ఇందులో తప్పేముంది? అమ్మనడకుండా ఏ పనైనా చేశానా బావా? ఒకవేళ అత్తయ్య నిన్ను పైకి వెళ్ళొద్దందే అనుకో, అప్పుడు మానేస్తాను నిశ్చింతగా అంది మానస. ధర్మారావు ముఖం పూర్తిగా నల్లబడింది. లోగొంతుకతో, అంతేనా? పోనీ కనీసం రాలేకపోయినందుకు బాధపడతావా? మానసకి ఈ సంభాషణంతా అయోమయంగా ఉంది. నువ్వివాళ చాలా చిత్రంగా మాట్లాడుతున్నావు బావా, ఎందుకిలా నన్ను ఇరుకుని పెడుతున్నావు? చాలా చిన్నప్పటి నుంచి మనం కలిసిమెలిసి తిరుగుతున్నాం మానస, అయినా ఇప్పటికీ నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాను. అంత తల పగలగొట్టుకోవాల్సిన అర్థం కాంది ఏముంది బావా నాలో? అయినా ఒకవేళ అర్థం కాకపోయినంత మాత్రాన కొంప మునిగిపోయేదేముంది? ధర్మారావు బరువుగా నిట్టూర్చాడు. నువ్వు ఎదుటి వ్యక్తుల్ని బొత్తిగా అర్థం చేసుకోలేవు మానస అన్నాడు. మానస ధర్మారావుకి అభిముఖంగా కూర్చుని మాట్లాడుతున్నదల్లా గిరుకున వెనక్కు తిరిగింది. ఎంతకు మానస దగ్గర నుండి ఏ సమాధానం రాకపోయేసరికి ధర్మారావు మళ్ళీ మానస అని పిలిచాడు. అప్పటికే మానస దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో ధర్మారావు చటుక్కున కూర్చున్న చోటు నుండి లేచి మానస పక్కగా వచ్చి తన చేతులతో ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకుని నీళ్లు నిండిన ఆమె కళ్ళు చూసి ఆశ్చర్యంతో బాధతో, నిన్నింత నొప్పించానా మానస అన్నాడు. ఆశించని ఈ హఠాత్ సంఘటనకు మానస విచలితురాలై వణికిపోతూ తన ముఖాన్ని ధర్మారావు చేతుల నుండి తొలగించుకుని అక్కడి నుంచి లేచి గోడ కానుకుని నిలబడింది. ధర్మారావు తను కూడా లేచి ఆమెకు కొంచెం దగ్గరగా వచ్చి, నన్ను క్షమించు మానస, ఇంకా కిందకు పోదాం పద అన్నాడు. మానస తలెత్తి కళ్ళు తుడుచుకుని, ఎంతకో నువ్వు నన్ను పైకి పిలిపించి నన్ను తెలివి తక్కువదానని దెప్పి ఉడికించడానికా అంది. ధర్మారావు పోబోతున్నవాడు ఆగి ఆశ్చర్యంగా మానస ముఖంలోకి చూశాడు. ఆమె కన్నీటికి కారణం కేవలం ఉడుకుమోత్తనమే అని అర్థమైన తర్వాత అతని గుండెల్లోంచి కొండంత బరువు దింపినట్లయింది. ఇప్పటికీ నేను చెప్పదలుచుకుంది నీకు అర్థం కాలేదా అన్నాడు నమ్మలేనట్లు. నేను తెలివి తక్కువ దానని నువ్వే అన్నావుగా రోషంగా అంది మానస. ధర్మారావు నవ్వి, నాకు మెడ్రాసులో ఉద్యోగం అయింది అన్నాడు. అది చెప్పడానికా ప్రత్యేకం ఇక్కడకు లాక్కొచ్చావు? ఆ సంగతి నాకు తెలిసిందేగా. అది కాదు, ఇంకా సస్పెన్సేనా? ధర్మారావు ఏం మాట్లాడకుండా అటు ఇటు తిరగడం మొదలుపెట్టాడు. మానస అసహనంగా తన చూపులతో అతనిని వెంబడించసాగింది. ధర్మారావు ఆగి మానస ముఖంలోకి చూస్తూ, నాతో నిన్ను కూడా మెడ్రాస్ తీసుకువెళదామని అనుకుంటున్నాను అన్నాడు. మానస నిర్ఘాంతపోయింది. అదెలా సాధ్యం? అమ్మ ఒప్పుకుంటుందా? నువ్వు నా భార్యవైనప్పుడు ఎవరు మాత్రం ఒప్పుకోకేం చేస్తారు? మానస, నిన్ను వదిలి ఉండాలనే ఆలోచనను కూడా నేను సహించలేకపోతున్నాను. నేను చెప్పదలుచుకుంది ఇంతే, నీ సమాధానం చెప్పు.
మానస తల వంచుకుని అలాగే స్థాణువులా నిలబడింది. ఎంతకూ ఆమె దగ్గర నుండి ఎలాంటి సమాధానమూ రాకపోవడంతో ధర్మారావు తిరిగి, ఏదోటి మాట్లాడు మానస అన్నాడు. మానస నెమ్మదిగా తలెత్తి వణుకుతున్న గొంతుకుతో అంది, ఇలాంటి విషయంలో నా సమాధానం ఏముంటుంది బావా? అమ్మ సమాధానమే నా సమాధానం. అత్తయ్య సమాధానం గురించి నాకేం సందేహం లేదు. కానీ నువ్వు చెప్పేదేమీ లేదా? మానస తన కనురెప్పలు బరువుగా ఎత్తి లిప్త మాత్రం అతని కళ్ళలోకి చూసి రెప్పలు వాల్చుకుంది. సరే కిందకు పద అంటూ మెట్ల వైపు నడిచాడు ధర్మారావు. మానస మౌనంగా అతన్ని అనుసరించింది.